Okay master, ఏది కూడా శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు. ప్రతిదానికి శివలీల, మన జీవితంలో ప్రతిదీ కూడా శివలీలే, అందులో సందేహం లేదు. ఎందుకంటే ఎప్పటి నుంచో ఆనంద్, మన నవకాంత్, మన బాలకృష్ణ సార్ ఎప్పటి నుంచో గణేష్కి ఏదోటి మనం బిరుదు ఇవ్వాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నప్పటికి కూడాను మరి ఇవాళ కాశీలో జరగడం అనేది చాలా గొప్ప విశేషంగా నేను భావిస్తున్నాను. ఆ విశ్వనాథుడి యొక్క ఆశీర్వచనం లేకుండా ఇది జరగదు. ఎందుకంటే నాదానికి నాదం అంటేనే పరమశివుడు. మరి ఆ నాదానికి నాకు నాదయోగిని ఇవ్వడం అనేది చాలా గొప్పగా అనిపిస్తుంది. ఎందుకంటే ఏది ఊరికే రావు, ప్రతిదానికి మన జీవితంలో ఏదైనా వచ్చిందంటే అది మన బాధ్యతని పెంచడానికి వస్తుంది. పత్రి సారు నాకు సంగీతం ఏమి రాదండి, నాకు గణేష్ గారి దగ్గర అన్ని నాకు మెలకువలు నేర్పేవారు గణేష్ గారు. తర్వాత మా గురువు గారు అనంతకృష్ణ గారు తిరుపతి మ్యూజిక్ కాలేజీలో లెక్చరర్గా ఉన్నారు. ఆయన దగ్గరికి వెళ్ళి కొన్ని నేర్చుకున్నాను. పత్రి సార్ ఎలా వాయించినా సరే బాగుందంటూ ఉంటే నేను ఏంటనుకునేవాడిని. ఇవాళ సార్ లేనందుకు ఆయన అందరి దగ్గర ఫ్లూట్ వాయిస్తూ ధ్యానం ఎలా చేస్తారు. ఇప్పుడు ప్రతి ఊరు ఊరా తిరుగుతాను నేను, ఎక్కడికైనా వెళ్తుంటాను, అన్ని చోట్లకి వెళ్ళి వాయించే అవకాశం నాకు వచ్చిందంటే అది బాధ్యతే కదండి, రెస్పాన్సిబిలిటీ కదండి. ఇప్పుడు కూడా ఇంకొంచెం రెస్పాన్సిబిలిటీ పెంచారు. ఎందుకంటే బాలకృష్ణ సార్ ఎంత ఎంకరేజ్ చేస్తారో. ఈరోజు మన పిఎంసి ట్రస్ట్ వాళ్ళు ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా మన బాలకృష్ణ సారు, నవకాంత్ గారు, మన ఆనంద్ గారు, రాఘవరావు సార్ వీళ్ళందరూ కూడా నన్ను ఎంకరేజ్ చేస్తూ నాకు ఈ అవకాశం ఇవ్వడం బట్టి నాకు మీ అందరి ముందు వాయించే ఆ భాగ్యం నాకు కలిగింది. ఇదంతా పరమశివుడు లీలగా నేను భావిస్తూ, అలాగే మన గురువారి యొక్క అపారమైన ఆశీస్సులు మెండుగా మన పైన ఉంటాయి ఎప్పుడు కూడా, దానికోసం మనం కోరం. మరి మరింత బాగా ఈ ప్రపంచం అంతా, ఇప్పటివరకు మన ఇండియా అంతా తిరుగుతున్నాను, కొన్ని దేశాలు కూడా వెళ్ళాను లాస్ట్ ఇయర్. ప్రపంచం అంతా తిరుగుది సంగీతంతో మరి ధ్యానాన్ని, అహింసా ధర్మాన్ని వ్యాప్తి చేయడమే మన పని. సన్యాసి అంటే వ్యాపించడం, ధర్మాన్ని వ్యాపింప చేయడమే సన్యాసి లక్షణం. మన అందరం మోడర్న్ సన్యాసులు, మన కాషాయాలు ఏముండవు, చక్కగా ఉంటాం సింప్లిసిటీగా. సత్యాన్ని ధర్మాన్ని ఎలా వీలుంటే అలా మనం చేస్తాం. ఇప్పుడు చూడండి, ఇందాక ఆనంద్ సార్ ఎంత గొప్పగా చెప్పాడు. ఆనంద్ గారు, ఆనంద్ మాట్లాడుతున్న ఇందాక డాడీ నేను మాట్లాడుకుంటున్నాం, ఎంత అద్భుతంగా ప్రజెంటేషన్ ఉందో. పత్రి సార్ అన్నారు, నా కంటికి కనిపించే యువత అందరూ కూడా రాబోయే రోజుల్లో జగద్గురువులు అన్నారు. ఇవాళ ఇదిగో ఇలా చూస్తుంటే తెలుస్తుంది నాకు. Thank you master, thank you.
అందరి కోసం అందరు అడుగుతున్నారు ఒక పాట శివుడి గురించి.
గంగాతరంగ రమణీయ జటాకలాపం గౌరీ నిరంతర విభూషిత వామభాగం నారాయణ ప్రియ మనంగ మదాపహారం వారాణసీపురపతిం భజ విశ్వనాథం. గట్టిగా చప్పట్లు కొడితే విశ్వనాథుడికి. Thank you sir. మీ అందరి సమక్షంలో అవార్డు తీసుకోవడం చాలా ఆనందంగా ఉంది.